పోయిన టీచర్ అది ఏమైంది ఏం చేశారు బ్యాంకాక్ బాయ్ అనేది రాసేసేడు దానికి వివరణ కూడా ఎడిటర్ రాస్తున్నా ఎడిటర్ కూడా ఓకే రాయండి గాయం అంటే ఏం వివరణ రాస్తున్నారు ఏం రాసేది రాస్తుంది సార్ మీకు కూడా కాపీ రాసినాక ఇవ్వాలి ఓకే అంటే ఏం జరుగుతుంది ఇప్పుడు మాకు హీటర్ రాస్తే అది మంచిగా ఉంది కానీ ఇట్లా మా హీటర్ రాస్తే మంచిగా ఉంది సార్ నేను కాదంటలే మీరు ఇది ఏమైంది అంటున్నావు ఏంటని అడిగింది ఆఫీసర్ అన్నట్టు ఇంకా మేనేజ్ లేకుండా మాట్లాడుతున్నావు ఒక ఆఫీసర్ ఏం చేస్తున్నావు మీరు ఒక రిపోర్టర్ అయ్యండి ఒక ఆఫీసర్కి ఇన్వెస్టిగేటర్ వా లేకుంటే సిఐడివా ఏడాది అట్లా లేదు ఆ పద్ధతి లేదు మీది ఆ పద్ధతే లేదు మీది జాగ్రత్త కాదు జాగ్రత్త నువ్వు ఇష్టం నాడు మాట్లాడుతున్నావు అసలు జాగ్రత్త ఎవడాది నీకు ఇచ్చింది రిపోర్టర్గా నీకు

మీ పోలీసు వాళ్ళకి రాసే భయపడతారా అట్లాంటి వార్తలు ఎన్ని రాయాలి మీలాంటి సార్ చిన్న మంది వచ్చిపోతారు అందరు ఎక్కడ ఎట్లా అందరు ఎంట్రై చేస్తారు ఎట్లా అందరు ఎంట్రై చేస్తారా పోలీసు చేయండి అసలు ఏం జరిగిందని చేస్తారు చేయండి చేయండి ఏం జరిగిందని చేస్తారు చేయండి చేయండి సార్ ఏమని చేస్తారు చేయండి అసలు ఏమని చేస్తారా మీరు చేయాల్సిన పని మీరు ఏండి చేసేది చేసుకొని పోతున్నాడు మాట్లాడారు మీరేం అసలు ఏం మీరు బెదిరిస్తే భయపడతాం మీరు సమానం మీరు ఏమన్నా లేదు